ఆర్థిక లక్ష్యాలను నిర్ధారించుకోండి. మీ భవిష్యత్తు ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించండి. ఇల్లు కొనడం, పిల్లల చదువు, పదవీ విరమణ వంటి లక్ష్యాలను నిర్ధారించుకోండి. లక్ష్యాలను వ్రాసి, వాటిని తరచుగా చూడండి. వివిధ ఆదాయ వనరులను సృష్టించండి. ఒకే ఆదాయ వనరుపై ఆధారపడవద్దు. వివిధ ఆదాయ వనరులను సృష్టించండి. ఉదాహరణకు, వ్యాపారం, పెట్టుబడులు, అద్దె ఆదాయం వంటివి. బుద్ధిగా పెట్టుబడి పెట్టండి. మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్ వంటి వాటిలో తెలివిగా పెట్టుబడి పెట్టండి. దీర్ఘకాలిక పెట్టుబడి యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. బడ్జెట్ మరియు ఖర్చుల నిర్వహణ. అవసరాలు మరియు కోరికల మధ్య తేడాను తెలుసుకోండి. ఒక బడ్జెట్ను సృష్టించి, దానికి కట్టుబడి ఉండండి. ఆవేశపూరిత కొనుగోళ్లను నివారించండి మరియు షాపింగ్ జాబితాలను ప్లాన్ చేయండి. పొదుపు మరియు అత్యవసర నిధులు. ఊహించని ఖర్చులను నిర్వహించడానికి బలమైన అత్యవసర నిధిని నిర్మించండి. మీ ఆదాయంలో కొంత భాగాన్ని స్థిరంగా ఆదా చేయండి. బీమా. తగిన ఆరోగ్య మరియు టర్మ్ బీమాతో మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని భద్రపరచండి. రుణ నిర్వహణ. అధిక వడ్డీ రుణాలను నివారించండి మరియు రుణాన్ని బాధ్యతాయుతంగా నిర్వహించండి.